శివా శరవ్యాయ ఆతవ అథయ నో రుద్ర మృడయ. ఓం యాతే రుద్ర శివా తనుర ఘోర పాపకాశనే తయా నస్తనువ చంతమయ గిరి సంతావే చాకశే. ఓం యామి సింహ గిరి సంత హస్తే వివృతస్తవే శివాం గిరిప్రభాం గురుమాహి గంసే పురుషం జగత్. ఓం శివేన వచసా త్వా.
శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాశంకర హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ.
శివాయ ఓం నమః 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 శివాయ ఓం.
ఏంటి లాకెట్టుకున్నా?
ఈ సైడే కరెక్ట్, కానీ వాళ్ళు వచ్చేసారు.
చెప్పండి,
అక్కడ ఆపేసేయండి కొంతసేపు.
కాసేపు అటు ఆపేయండి.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
అక్క మళ్ళీ నీళ్ళేస్తారు అక్క. నీళ్ళేయకుండా పాలు వేస్తారు. ఇంకేసే ఇంకెప్పుడు ఎందుకు వేస్తారు కదా. రామరా జాబరా బాబు.
గౌరీ శంకర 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 గౌరీ శంకర.
హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ మహాదేవ హర మహాదేవ హర మహాదేవ.
అమ్మా కర్పూరం వెలిగించండి. ఓం నమో నమః. ఓం నమో నమః. తల్లి కర్పూరం వెలిగించాలి అర్జెంటుగా. ఓం అన్నోటి వద్దమ్మా, తక్కువగా అలా వెలిగించండి. అక్కడి నుంచి స్వామివారి దగ్గర నుంచి ఇలా తీసుకురా తల్లి. దేవుడి మీద గట్రా వేయకూడదు, ఇంకేమి ఏం వేయకూడదు అమ్మా. దయచేసి రుద్రాక్షలు ఎవరి చేతిలో ఉండకూడదమ్మా, ఏమనుకోవద్దు. అన్ని పంపించేశారు, చాలా సంతోషం. అందరూ పంపించండి. ఓం హారతి అవుతుంది, అందరూ హారతిగా చూడండి. ఓం ఇలా తీసిరండి అమ్మా. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినేం. అమ్మ హారతి వస్తుంది, పక్కకుండమ్మా. సరసిజాం వందే ముకుంద ప్రియాం యుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి మేరమ్మ తల్లి గౌరీ శంకర నమోస్తుతే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. శభాష్. కొద్ది నీళ్ళు చల్లియండి అందరూ హారతి తీసుకోండి. మాలో ఉన్న వాళ్ళందరూ కూడా మిగతా పంపించేయండి అమ్మ. అందరూ భోజనాలకు రెడీ అయిపోయింది అమ్మా. అందరూ భోజనాలకి అమ్మా. ఇప్పుడు ఎంత అయిందో వాచ్ చూసుకోండి అమ్మా. ఖచ్చితంగా 1 గంట, ఖచ్చితంగా 1 గంట. అన్నమయ్య గారు మీకు చెప్పారు కదండి, అన్ని పూజ చేసుకున్నాం, అంతా చేసుకున్నాం. అనుకున్న టైంకి కూడా అన్నమయ్య గారు వదిలేశారు. ఓకే అండి, అందరూ భోజనాలకు రెడీ అయిపోండి అమ్మా.
నామం పిన్ని, నాగమణి పిన్ని.
అలానే ఇప్పుడు పూజకు వచ్చిన వాళ్ళు అలా వచ్చి సడన్ గా కూర్చుని పోయారు కదా, మీరు కూడా ఎవరైనా రాయించుకోకపోతే 51 రూపాయి ఇచ్చి మా హేమమూర్తి దగ్గర మీ పేరు రాయించుకుంటే మీకు 2 రుద్రాక్షలు వస్తాయండి. మళ్ళీ తర్వాత మీరు మాకు ఇవ్వలేదు అని బాధపడొద్దు, ఎందుకంటే పూజ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరందరూ తొందరగా రాలేదు, లేటుగా వచ్చి కూర్చున్న వాళ్ళు పూజలు ఇచ్చిన వాళ్ళు కాదండి, ఇవ్వలేని వాళ్ళు మాత్రమే. స్వామి ఏంటి ఇక్కడ ఎంతమంది ఏంటి అక్కడ పంచామృతం బయటకు వస్తుంది తల్లి, రండి బయటికి రండి తల్లి, మీరందరూ మీ అందరికీ వస్తుంది చేతికి. మీరందరూ కూర్చుంటే మీ దగ్గరగా ప్రసాదం వస్తుంది.
తీస్తే తీసుకో, నా ప్లేస్ అయినా ఖాళీ.
అమ్మ అందరూ వెనక్కి రావాలి. రాంబాబు గారు, గురుస్వామి గారు మీరు ఆపాలి అది. గురుస్వామి గారు మీరు ఆపి.